నాటి ముఖ్య అతిథి అయినటువంటి మన
ఆరుగురు రావట్లేదని. వాళ్ళందరూ ఎందుకని రాలేకపోతున్నారు? ఏదో పేదరికమే కారణం ఉండొచ్చు, లేకపోతే ఏదన్నా ఉండొచ్చు. దానికి మనం ఆ ఆరుగురు కూడా ఎందుకు రావట్లేదు అని కనుక్కొని
వారం వీళ్ళు వెళ్ళి అక్కడ వాళ్ళకి సర్వీస్ చేస్తారు. కంప్లీట్ బెడ్ రిడెన్ బట్ లేక వీళ్ళ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే అందరూ చదవాలి, అందరూ ఎదగాలి, సర్వశిక్షలో భాగంగా వీళ్ళకి రావాల్సిన బెనిఫిట్లు ఏమైనా ఉంటే బెడ్ రిడెన్ వాళ్ళకి ఆ కన్సర్న్ ఎక్కడైతే ఆ క్యాచ్మెంట్ ఏరియాలో హెడ్ మాస్టర్ ఎవరైతే
వెరీ గుడ్ నాన్న, thank you.
300 ఇచ్చేవాడు సార్. బట్ 2 years నుంచి వాళ్ళ పట్ల వీళ్ళు ఆ పేరు పంపించారు.
ఈ వీళ్ళకి పెన్షన్స్ ఉన్నాయమ్మా ఇప్పుడు నేషనల్.
అది వాళ్ళ విలేజెస్లో అలా ఉండిపోతే
అదే అంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అమ్మా, ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది, కన్వీనియన్స్. ఇప్పుడు ఆ ఊరు నుంచి ప్రతిరోజు ఇక్కడికి తీసుకురావాలంటే ఒక 50 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆయనకు వచ్చే కూలే ఓ 250 300 ఉందనుకోండి, ఇంట్లో నలుగురు
అదే సెక్రటరీ ఎంప్లాయీస్ ఇస్తున్నారు
వాళ్ళు ఇచ్చేసేదేనా డైరెక్ట్గా?
గవర్నమెంట్ ఇచ్చేది. అదే ఎంఏ గారు అరేంజ్ చేశారంట, 600 చేశారంట పర్ మంత్. రండి రా బాబు, రా. అలాగే న్యాయ సహాయాన్ని అందించడానికి ముందుకొచ్చిన న్యాయశాఖలో
ఎందుకంటే సమాజము, ప్రభుత్వము వారిని గుర్తించి వారికి ఏమైనటువంటి మౌలిక సదుపాయాలు కావాలి, అలాగే వాళ్ళకి విద్యాపరంగా ఏమైనటువంటి అవసరాలు మనం కల్పించాలి, అలాగే ఉద్యోగ విషయంలోనూ ముఖ్యంగా వాళ్ళు మన సభ్య సమాజంలో మనతో పాటు కలిసి ప్రయాణం చేయడానికి మనం అందరం ఎంతవరకు కృషి చేయాలనే విధి విధానాలు కూడా రూపొందం చేశారు. ఆ సందర్భంగా మేమందరం మీకు హితోధికంగా సాయం చేయడం కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
thank you very much sir. Sir చెప్పినట్టుగా కైకలూరు బార్ అసోసియేషన్ సలహాలు ఇవ్వడానికి కానీ లేకపోతే ఉచితంగా న్యాయ సహాయాలు అందించడానికి ఎప్పుడు ముందుంటూ ఉంటుంది. న్యాయ సహాయాలు కాకుండా ఆర్థికంగా కూడా మా బార్ అసోసియేషన్ నుంచి చాలా రకాల కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ భౌతిక కేంద్రానికి మా రాజుగారు చెప్పినట్టుగా ఏదైనా అవసరం అయితే ఒకసారి మా అడ్వకేట్స్ని సంప్రదిస్తే మా వంతుగా సహాయం చేయడానికి మేము ఎప్పుడు ముందుంటాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మన కైకలూరు మండల విద్యాధికారిని కోరుతాం.
గౌరవ జూనియర్ జడ్జి గారికి, బార్ అసోసియేషన్ అధ్యక్షుల వారికి, మరి నా లాయర్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన తల్లిదండ్రులు. ఈ కార్యక్రమం ముఖ్యంగా తల్లిదండ్రులకి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆయన మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడటానికి వచ్చారు. పిల్లలు ఏం అర్థం చేసుకుంటారు, అవునా? ఎక్కువ మంది మనకి మెంటల్లీ రిటార్డెడ్, అవునా? కనుక తల్లిదండ్రులు ఇది తెలుసుకుంటే మనకి న్యాయపరంగా రావాల్సిన ఏమైనా చిక్కులు ఏమైనా ఉంటే అట్లా అధిగమించడానికి, గవర్నమెంట్ పరంగా రావాల్సిన ఏమైనా ఉంటే మనకి తెచ్చుకోవడానికి, ఇంకా మీకు ఏమేమి హక్కులు ఉన్నాయి, ఏమేమి సాధించుకోవచ్చో చెప్పడానికి వచ్చారు. ఓకే, మరి సార్ ఇక్కడ ప్రతి మండల కేంద్రంలోనూ ఒక భవిత సెంటర్ ఉంటుంది. దీన్ని భవిత సెంటర్ అంటారు సార్. ఈ ఎవరైతే ఇక్కడ ఇద్దరు టీచర్లు ఉంటారు సార్, ఐఈఆర్టీలు అంటారు సార్ వాళ్ళని, inclusive education Resource teacher అండి.
Education resource teachers.
వీళ్ళిద్దరు ఇక్కడనే, ఆమె మండవాలి అండి. అక్కడ కూడా ఇద్దరు ఉన్నారు, ఒక ఆవిడ సెలవులో ఉన్నారు. వీళ్ళకి ఒక ఫిజియోథెరపిస్ట్ కూడా ఏర్పాటు చేస్తారు సార్. వారానికి ఒక రోజు ఇక్కడికి వస్తారు ఫిజియోథెరపిస్ట్. ఇక్కడ బుధవారం నాడు, బుధవారం నాడు క్యాంప్ అండి వారానికి.
అవును సార్.
ఎంఈఓ గారు, మీరు చెప్తున్నట్టుగా ఈ పథకాలు వీళ్ళకి జరిగే ఆర్థిక సహాయాలు వింటుంటే ఆనందంగా ఉన్నప్పటికీ కైకలూరు మండలంలో ఇంతమంది పిల్లలు ఇలా ఉంటారని మాకు ఇప్పుడు తెలియలేదు. తెలుసుకుని చాలా బాధాకరమైన విషయం. మెంటలీ డిజేబుల్డ్ పిల్లలు ఎంతమంది మా చుట్టూ ఉన్నారు, ఇంతమంది ఇబ్బంది పడుతున్నారు అనేది తెలుసుకోవడం మాకు బాధగా ఉంది. కానీ వాళ్ళని కూడా విద్యాశాఖ వారి దగ్గరుండి ప్రతి అంశాన్ని లేకపోతే ప్రతి వాళ్ళకి రావాల్సిన అన్నింటినీ అందించడం కొంతవరకు ఆనందంగా ఉంది. అయితే ఇందాక చెప్పినట్టుగానే డాక్టర్తో పాటుగా ఏమైనా ఉంటే మేము కూడా మా తరఫున కనీసం మాట సాయం చేయడానికి మేము ముందుంటాం. ఇక్కడ భవిష్యత్ కేంద్రం వారు ఎటువంటి ఇబ్బంది వచ్చినా వెంటనే సంప్రదించి మరోసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మన ముఖ్య అతిథి Junior Civil Judge గారు శివకిరణ్ గారిని.
ఎక్కడైతే ఈ సెంటర్స్ ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా ప్రతి మేజిస్ట్రేట్ గారిని కానీ ఆ చుట్టుపక్కల ఉన్న అధికారులు కానీ కూడా సందర్శించి వాళ్ళకి ఏదన్నా మెడికల్ వైద్యపరంగా ఏదన్నా సర్వీసెస్ వాళ్ళకి సేవలు అందలేకపోయినా వాళ్ళకి అధికారులతో మాట్లాడి వాళ్ళకి సరైన సేవలు అందించడమే ఈ నల్సా యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే మరి మీకు మెడికల్ కానీ దీని ప్రకారం చేస్తారు. మరి వీళ్ళకు కూడా న్యాయపరమైన హక్కులు ఉన్నాయని తెలుసా మీ అందరికీ కూడా? వాళ్ళకు కూడా లీగల్ సర్వీసెస్ న్యాయ సేవలను ఉపయోగించుకునే అవకాశం ఉంది. మరి వాళ్ళంతటి వాళ్ళు న్యాయ సహాయం రూపొందించుకోవాలనుకోండి, హక్కును పొందాలనుకోండి, వాళ్ళంతటి వాళ్ళు రాలేరు కదా. మరి వాళ్ళ తరపున ఎవరు రావాలి? పెద్దవాళ్ళగా మీరే సంరక్షకులు. ఎవరైతే సంరక్షకులు లేదా సంరక్షకులు కూడా ముందుకు రాలేకపోతే ఏదన్నా దూరం నుంచి ఊరు నుంచి ఒక మండల కార్యాలయానికి కానీ ఒక హెడ్ క్వార్టర్స్ కానీ రావడానికి ఇబ్బంది అయితే ఎన్జిఓ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా ఆ పిల్లల తరపున ఒక అర్జీ అనేది దాఖలు చేసుకుంటే వాళ్ళకు కూడా ఉచితంగా న్యాయ సేవలు కానీ వైద్య సేవలు కానీ అందించడం జరుగుతుంది అనమాట.
సో ఈ మండల న్యాయ సేవాధికార సంస్థ ద్వారా మీకు ఏదైనా సరే మీ పిల్లల విషయంలోనే కాదు, ఏ పిల్లల విషయంలో, ఎలాంటి పిల్లల విషయంలో ఏదన్నా మీకు సమస్య కానీ ఏదన్నా ఇబ్బంది ఉంటే మీరు ఒక అర్జీ కానీ ఒక ఫోన్ ద్వారా కానీ మాకు సంప్రదిస్తే మేము సంబంధిత అధికారులతో మాట్లాడి దానికి కావాల్సిన తగు చర్య తీసుకుంటామని చెప్పేసి మీ అందరికి కూడా మనవి చేసుకుంటున్నాం. అలాగే వీళ్ళందరికీ కూడా ప్రాపర్గా మీ పిల్లలకి ఏదన్నా ఇబ్బంది ఉండి, ఈవెన్ వాళ్ళ పేరు మీద కొంత ప్రాపర్టీ ఉండి ఎవరైనా మేనేజ్ చేసుకోలేకపోయి ఉండే కనుక వేరే వాళ్ళు దాన్ని ఇబ్బంది ఉన్నా సరే వాళ్ళు కూడా న్యాయ సహాయం మనం అందిస్తాం అన్నమాట. కోర్టు ద్వారా కూడా వాళ్ళకి రావాల్సిన ప్రాపర్టీ కానీ ఆస్తులు కానీ ఎవరన్నా వాళ్ళ తల్లిదండ్రుల ఇబ్బంది ఉన్నా సరే మెయింటెనెన్స్కి కానీ ఇవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేయడానికి మేము ఎప్పుడూ కూడా ముందుంటాం. కాబట్టి ఈ సేవలన్నీ కూడా మీరు అందరూ ఉపయోగించుకుంటారని వేసేసి ముందు తెలియజేయడం కోసమే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో ప్రతిరోజు మీరు ఈ శిక్షణ కార్యక్రమాన్ని మీరు పిల్లల్ని తీసుకొస్తారు, లేకపోతే పిల్లల్ని పెట్టేసి వెళ్ళిపోతారు. కానీ ఇంట్లో చూపెట్టే ప్రేమ ఏదైతే ఉందో మీరు పిల్లలతో దగ్గరుండి మాట్లాడేది, అది ఎక్కువ వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళకు వాళ్ళు కాళ్ళ మీద నిలబడే పరిస్థితి మనం తీసుకురాగలగాలి. అప్పుడే మనందరితో పాటు వాళ్ళు కూడా ఈ సమాజంలో ఒక భాగం అవుతారు, మనతో పాటు ముందుకు కదులుతారు. కాకపోతే ఎన్రోల్ అవ్వాలి పేర్లు, అది అయినాయో లేదో కూడా మీరు ఒకసారి చూసుకొని వాళ్ళకి ఏదన్నా ఉంటే సంబంధిత అధికారులతో మాట్లాడటం జరుగుతుందని మీకు మనవి చేసుకుంటున్నాను. Thank you అండి.
Thank you very much sir. Sir చెప్పింది అందరికీ అర్థమైంది కదా. ఇక్కడ వచ్చిన పేరెంట్స్, ముఖ్యంగా తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఎటువంటి సహాయం కావాలన్నా కూడా మీరు సంకోచించొద్దు. దుర్గాభవాని అని చెప్పి ఆవిడ ఉంటారు కోర్టులో. ఆవిడకి మీరు అర్జీ రూపంలో ఇస్తే కనుక
మీకు ఎమ్మెల్యేస్ నెంబర్ ఇస్తానమ్మా, ఆ నెంబర్కి వచ్చి మీరు ఎప్పుడన్నా సరే కాంటాక్ట్ చేయండి. మీ